ఆత్మీయ జీవిత సత్యాలు వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తుంటున్నాను. ఈ దినము మన అంశము రక్షణ ఓడ. మనము నిర్గమకాండము నుండి 2వ అధ్యాయము 3వ వచనం మనం చదువుకుందాం. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. ఇది 2వ వచనం, 2వ అధ్యాయం 3వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగం. మనకు పడవలు, ఓడలు ఇలాంటి వాటిని గురించి మనం వింటూ ఉంటాము. చాలామంది పడవలు ఎక్కి ఉంటారు, ఓడలు కూడా ఎక్కి ఉంటారు. ఓడలు సముద్రంలోనే చూస్తాము, పడవలు చిన్న చిన్న నదుల్లో కూడా చూస్తాము. ఈ పడవలు లేక ఓడలు దేవుని రక్షణ ప్రణాళికలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించినట్టు చాలా సందర్భాల్లో మనము వింటూ ఉంటాము, చదువుతూ ఉంటాం. ముఖ్యంగా బైబిల్లో పడవల గురించి, ఓడల గురించి మనం చదువుతూ ఉంటాం. ఆదికాండము 6వ అధ్యాయం జలప్రళయం సమయంలో నోవహు ఓడను దేవుడు 8 మంది నోవహు సంతానం రక్షింపబడటానికి వాడుకున్నట్లు చదువుతాం. ఒక విధంగా చెప్పాలంటే మానవ జాతిని ఆ యొక్క ఓడ రక్షించింది అని చెప్పవచ్చు. ఎందుకంటే అంతకుముందు ఉన్నటువంటి మానవులందరూ కూడా ఆ జలప్రళయంలో కొట్టుకుపోయినట్టు చూస్తాము. కేవలం నోవహు సంతానం 8 మంది మాత్రమే ఆ ఓడ ద్వారా రక్షింపబడినట్టు చూస్తాం. ఆ ఓడని దేవుడే నోవహుకు తయారు చేయమని చెప్పాడు. ఈ ఓడ 450 అడుగుల పొడవు, 45 అడుగుల ఎత్తు, 75 అడుగుల వెడల్పు ఉన్నట్లు మనము చూస్తాం. ఆదికాండంలోనే ప్రభు చెప్పినటువంటి కొలతలుగా చూస్తాం. నిర్గమకాండము 2వ అధ్యాయం జమ్ముగడ్డితో తయారు చేయబడి కీలు మట్టితో అలకబడినటువంటి ఒక చిన్న జమ్ము పెట్టె అని మనం చదువుతాము. అది కూడా ఒక చిన్న పడవ లాంటిదే. ఆ చిన్న పడవను బాలుడైనటువంటి మోషేను ఫరో నుండి రక్షించుటకు దేవుడు వాడుకున్నట్లు చూస్తాం. ఆ చిన్న జమ్ము పెట్టెని. మూర్ఖమైన ఎదురాడు స్వభావం కలిగినటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఏకధాటిని నడిపించుటకు దేవుడు మోషే అనేటువంటి ఒక నాయకుడిని వాడుకున్నట్లు కూడా మనం వాక్యంలో చదువుతూ ఉంటాం. ఇదే జనాంగం నుండి దేవుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుని తీసుకొని వచ్చాడు. ఆయనే మెస్సయ్య, సర్వ జగద్రక్షకుడు. యేసుక్రీస్తును కూడా మనము ఒక పడవతో పోల్చబడినట్లు క్రొత్త నిబంధన గ్రంథాల్లో మనం చదువుతాం. పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 20వ వచనం, ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేమనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే అనేది ఇక్కడ మనం చదువుతూ ఉంటాం. మన రక్షణ సమయంలో క్రీస్తులోనికి మనము బాప్తిస్మం పొందాము అనేటువంటి విషయాన్ని రోమా పత్రిక ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆయన మనకు రక్షణ ఓడ అయ్యాడు. ఈ విషయంలో ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మనం. నోవహు కుటుంబమును జలప్రళయం నుండి ఓడ ద్వారా దేవుడు రక్షించినట్లే, నైలు నదిలో ఒక జమ్ము పెట్టెలో మోషేను రక్షించినట్లే, దేవుడు తన ఉగ్రత నుండి మానవులందరిను రక్షించుటకు క్రీస్తు అను ఒక ఓడను మన కొరకు సిద్ధపరిచాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రోమపత్రిక 5వ అధ్యాయం మనం చదివినప్పుడు దాంట్లో 9వ వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి తప్పింపబడుదుము. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఈ వాక్యాలు మనం చదువుతూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు కూడా మనల్ని రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని తెచ్చి పునరుత్థానుడై తిరిగి లేచుట ద్వారా ఆయనే మనకు ఒక ఓడగా ఉన్నట్టు చూస్తున్నాం. ఇప్పుడు మనలను మనం ప్రశ్నించుకుందాం. మనము ఆ ఓడలో ఉంటున్నామా, లేకపోతే వెలుపల నీళ్లలో ఉంటున్నామా? ఓడలో అంటే క్రీస్తులో అని అర్థం చేసుకోవచ్చు మనం. నీళ్లలో అంటే లోకంలో అని మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఎక్కడ ఉన్నామో మనకు మనమే సమాధానం చెప్పుకొని మన సమాధానం ఈరోజు గుర్తుగా ఉండటం కొరకు మన బైబిల్ నోట్స్లో మనం రాసుకుంటే ఎంత బాగు. ఇది తర్వాత మనకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. అనగా నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు అని ఓడ ద్వారా నేను ఈ లోకం నుండి తప్పించబడతాను, రక్షింపబడతాను అనేటువంటి సత్యాన్ని గుర్తించుదాం. ప్రియ స్నేహితుడా, యేసుక్రీస్తు అనే ఈ రక్షణ ఓడలోనికి వస్తే రాబో ఉగ్రత నుండి తప్పించుకుంటావు. నోవహు వలె ఈ దినము నీ కుటుంబంతో క్రీస్తు అనే రక్షణ ఓడలోనికి ప్రవేశించు. జీవితంలో ఎదురయ్యే పెద్ద పెద్ద తుఫాన్లకు పడిపోకుండా నీతిగా జీవిస్తావు. ఎందుకంటే ఆయన క్రీస్తు అనేటువంటి ఆయన ఓడలో మనం ఉంటున్నాం కాబట్టి. నీళ్లు నీ మీదకి పొంగి పొర్లేటప్పుడు నిన్ను కాపాడేది ఆ ఓడే, అంటే యేసుక్రీస్తే. ఈ దినమే క్రీస్తు అనే రక్షణ ఓడలోనికి వచ్చుటకు దేవుడు తన కృపను మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యం విన్న బిడ్డలందరితో మీరు మాట్లాడండి. క్రీస్తు అనేటువంటి ఓడలోని మేము వచ్చుట ద్వారా ఈ లోక మాలిన్యము నుండి మేము తప్పించబడి ఈ లోకంలో ఈ యొక్క తుఫానులు వీటన్నిటి నుండి కూడా, శోధనలు వీటన్నిటి నుండి కూడా తప్పించబడి మీ వచ్చు వరకు ప్రభు పరిశుద్ధంగా జీవించటానికి నీ కృప మాకు దయచేయమని, రక్షణ లేనటువంటి వారందరికీ రక్షణను దయచేయమని, యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని, పాపుల రక్షకుడని, పాపములు క్షమించి నిత్యరాజ్యమునకు తీసుకుని వెళ్తాడనేటువంటి సత్యాన్ని అందరూ గుర్తించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.